Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి ఇరవై ఏడో భాగాన్ని వినేద్దాం. అలా వాళ్ళకి అశ్వినితో రోజులు గడిచిపోతున్నాయి. వాళ్ళని ఎవరు ఫాలో అవుతున్నారో సంగతి మర్చిపోయి చాలా హ్యాపీగా గడుపుతున్నారు. అలా ఒకరోజు ఇంట్లో వాళ్ళందరూ భోంచేసిన తర్వాత యాష్కి కూడా భూమి తినిపించిన తర్వాత ఆర్యన్ భూమి కలిసి తింటూ ఉన్నారు. ఆర్యన్ భూమికి కొసరి కొసరి తినిపిస్తుంటాడు. అలా తింటూ తింటూ భూమి ఆర్యన్ వేలుని కొరికేస్తుంది. అబ్బా ఒసై, తినమంది నా వేలుని కాదే అన్నాన్ని, రాక్షసి ఎంత గట్టిగా కొరికావే అని అరుస్తాడు. భూమి ఆర్యన్ నోటి మీద వేలు పెట్టి ష్ అరవకు, పాప వచ్చేస్తుంది అని అంటుంది. అయితే అంత గట్టిగానే కొరికేది అన్నాడు. అయ్యో బాగా నొప్పిగా ఉందా, ఏది ఇటివ్వు అని అనేసి ఆర్యన్ వేలు తీసుకుని చూసి ఆర్యన్ వేలుపైన చిన్నగా ముద్దు పెడుతుంది. ఆర్యన్ చెయ్యి వెనక్కి లాగేసుకుని, అమ్మ తల్లి నువ్వు ఈ పనులే ఆపు, నా ఇలా టెంప్ట్ చేసేసాయి, తర్వాత దూరంగా ఉండు అని అంటే నా వల్ల ఎలా అవుతుంది అంటాడు. ఏదోలా పాపం అని గట్టిగా తగిలిందేమని ముద్దు పెడితే నన్నే అంటాడా, చెప్తా వీడి పని అని అనుకుని ఒక ప్లాన్ వేసుకుని ఈవిల్ స్మైల్ ఇచ్చి సైలెంట్గా తింటూ ఉంటుంది. ఆర్యన్ భూమికి పెడుతూ ఉంటాడు. ఆర్యన్ ముద్ద కలుపుతున్న టైంలో భూమి ఒక పచ్చిమిర్చి తీసుకుని దాన్ని చిన్న ముక్కగా చేసి చేతిలో పెట్టుకుని ఉంటుంది. ఆర్యన్ తనకి తినిపిస్తుంటే చిన్నగా నవ్వుతూ తింటూ ఉంటుంది. ఆర్యన్ అలా ఎంతసేపు నాకు పెట్టాడేమో, నువ్వు తినవా, ఆగు నేను పెడతాను అంది. ఇందాకేగా తిన్నాను, మళ్ళీ ఇప్పుడెందుకు అన్నాడు. ఎందుకేంటి, ఇందాక నువ్వు కొంచెమే తిన్నావు నేను చూసా, అయినా నేను తినకుండా నువ్వు సరిగ్గా తినవని నాకు తెలుసులే, అయినా ఇదంతా కాదు నేను పెడతానంటే తినవా అంది. సరే పెట్టు. భూమి చిక్కిందే ఛాన్స్ అనుకుని ఆర్యన్ చూడకుండా ముద్ద చేతిలోకి తీసుకుని అందులో పచ్చిమిర్చి పెట్టేస్తుంది. ఆ ఇందా పట్టు ఆను అని ముద్ద ఆర్యన్కి తినిపిస్తుంది. ఆర్యన్ ముద్ద తింటూ పచ్చిమిర్చి కొరుక్కుని మంట పుట్టేసరికి ఆ అని అరుస్తాడు. భూమి గట్టిగా ఆర్యన్ నోరు మూసేసి, ఏమైంది, ఎందుకు అలా అంతలా అరుస్తున్నావు అని నవ్వుతూ అడుగుతుంది. మంట మంట, ఏం పెట్టావే అందులో, ఇంత మంటగా ఉంది రాక్షసి అన్నాడు. నేనేం కలపలేదు, జస్ట్ పచ్చిమిర్చి పెట్టా అంతే అంది. జస్ట్ పచ్చిమిర్చియా, చెప్తానే నీ పని అని అనుకుని భూమి వైపు చూస్తాడు. భూమి ఆర్యన్ని చూసి నవ్వుతూ ఉంటుంది. నాకు కారం పెట్టి నువ్వు ప్రశాంతంగా నవ్వుతావా చెప్తా అని అనుకొని సడన్గా భూమి చేయి పట్టుకుని తన ఒళ్ళోకి లాక్కుని భూమి పెదవుల్ని అందుకుంటాడు. అనుకొని ఈ సంఘటనకి భూమి షాక్ అయిపోతుంది. తర్వాత తేరుకుని ఆర్యన్ని వెనక్కి నెడుతుంది. అలా నెడుతుందని ఊహించని ఆర్యన్ కుర్చీతో సహా కింద పడతాడు. ఆర్యన్ భూమిని పట్టుకుని ఉండడం వల్ల తను కూడా కింద పడుతుంది. అబ్బా నడుము విరిగింది దేవుడో అంటాడు. తిక్క కుదిరిందా, నీ మంటని నాకంటిస్తావా కారం అని లేవడానికి ట్రై చేస్తుంటే ఆర్యన్ భూమిని లేవనివ్వకుండా ఒక చేత్తో గట్టిగా పట్టుకుని ఇంకా చేత్తో కుర్చీని పక్కకి జరిపేసి కింద పడుకుంటారు. ఓయ్ ఏంటిది, ముందు నన్ను వదులు, నువ్వు కావాలంటే కింద పడుకో అంది. అలా ఎలా వదిలేస్తా పాప, మధ్యలో ఏ పని ఆపకూడదు అన్నాడు. ఇప్పుడు నువ్వేం పని చేశావు? నువ్వు కాదు, మనిద్దరం కలిసే చేసాంగా, అదే కంటిన్యూ చేయాలి. చిచి, సిగ్గులేదా నీకు? నా భార్య దగ్గర నాకు సిగ్గెందుకులే, కానీ స్టార్ట్ చేద్దామా? అయినా నన్ను ముట్టుకోనని చెప్పావుగా, మళ్ళీ ఏంటిది అంది. నేను చెప్పా బాగానే ఉంది, అలానే నువ్వు కామ్గా ఉంటున్నావు, నన్ను టెంప్ట్ చేస్తూ ఉన్నావు, మరి నన్ను ఏం చేయమంటావు? ఏదో ఒకటి చేసుకో, కానీ ముందు నన్ను వదిలేసేయ్. నో, అలా సగం సగం పనులు చేయకూడదు, ఏది చేసినా పూర్తిగా చేయాలి, సో ఇది అయిపోయాక వదులుతా అన్నాడు. అని ఇంకా భూమిని మాట్లాడనీయకుండా తన పెదవులతో భూమి పెదవుల్ని మూసేస్తాడు. భూమి గింజుకుంటూ ఉంటుంది. ఆర్యన్ భూమి చేతుల్ని వెనక్కి మడిచి ఒక చేత్తో పట్టుకుని ఇంకొక చేత్తో భూమి తలని పట్టుకుంటాడు. ఇంకా చేసేదేం లేక భూమి ఆర్యన్కి సహకరిస్తుంది. ఇద్దరికీ వాళ్ళ ఫస్ట్ కిస్ గుర్తుకొస్తుంది. అలా ఒక టెన్ మినిట్స్కి భూమి పెదవుల్ని వదిలి భూమిని తన గుండెలకి ఆనించుకుని కింద పడుకుంటాడు. భూమి అలానే ఆర్యన్ పైన పడుకుని ఆర్యన్ గుండెల పైన చిన్నగా కొడుతుంది. అబ్బా, మళ్ళీ ఏమైంది నీకు? భూమి మౌనంగా ఉంటుంది. ఏమైందే అలా మౌనంగా ఉంటే నాకెలా తెలుస్తుంది, ఏమైనా చెప్పాలి కదా నాకు అన్నాడు. మనల్ని ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరు, అసలు వాళ్ళకి ఏం కావాలి, మనం కలుసుంటే ఎందుకు చూడలేకపోతున్నారు? ఇన్ని డౌట్స్ నా తలలో ఒక రౌండ్ వేస్తున్నాయి. అంతేనా అన్నాడు. ఏంటి ఆర్యన్ అంతేనా అని అంత సింపుల్గా అనేస్తున్నావు? వాళ్ళని మనం కనుక్కోవడం పక్కన పెడితే ఒకటి గమనించు, ఆ రోజు మొత్తం జరిగిందంతా నీ ఫోన్ నుంచే కదా. అవును, అయితే నేనే చేశానంటావా? ఉహ్, చెప్పేది పూర్తిగా వినవే. సరే చెప్పు, ఏం చెప్తావో. అది నువ్వు చేయలేదు, అదేగా నేను చెప్పేది అంది. హా, నేనొకటి అడుగుతాను, మరి బాగా గుర్తు తెచ్చుకొని చెప్పాలి. నా తెలివి మొత్తం దారిపోసేస్తా అవసరమైతే అంది. అది ఉంటే ఇంకేంలే గాని అని చిన్నగా గొనుక్కుంటూ ఉంటాడు. ఏంటి ఏదో అంటున్నావు? ఏం లేదులే కానీ ఒకటి చెప్పు అన్నాడు. అసలు ఆ రోజు ఏం జరిగింది? నువ్వు నీ ఫోన్ని ఎవరికైనా ఇచ్చావా? ఆ రోజు లేదు, ఆ రోజు నేను ఎవరికి ఫోన్ ఇవ్వలేదే. మరి ఈ ప్రాజెక్ట్ గురించి ఎవరితో అయినా డిస్కస్ చేసావా? లేదు, ఎవరితో చెప్పినట్టు గుర్తులేదు, ఎవరికీ చెప్పలేదనుకుంటా. అనుకునేదేంటే కరెక్ట్గా చెప్పు. ఏమో పో, నాకైతే ఎవరికి చెప్పినట్టు గుర్తు రావట్లే అంది. మరి ఇందాకే ఎందుకే అంత బిల్డప్ ఇచ్చా, నా తెలివి అంత దారిపోస్తా తొక్క తోటకూర అని? పే, నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు, నేను అలిగాను పో అంది భూమి. అది సరే కానీ పచ్చిమిర్చి ఎందుకు పెట్టావే? నన్ను తిట్టావుగా ఇందాక, అందుకే రివెంజ్.
నేనెక్కడ తిట్టానే నిన్ను? ఇందాక అన్నావుగా పాపం పోనీలే గట్టిగా కొరికానేమో అని ముద్దు పెడితే తిట్టావుగా టెంప్ట్ చేస్తున్నానని, అందుకే. మరి అది నిజమే కదే, పెళ్ళి కూడా బ్రహ్మచారిలా మార్చేసావు కదా నన్ను, పైగా దూరంగా ఉండు అంటావు, మళ్ళీ టెంప్ట్ చేస్తావు. అసలు నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లా. ప్రాబ్లం అంటూ ఏమీ లేదు, కానీ రివెంజ్ అని మాత్రం చెప్పకే, ఇదేదో ఉంది అది చెప్పు. మరి అదేం లేదు, పాప ఇప్పుడే కదా మనకు అలవాటు అవుతుంది, అది పూర్తిగా అందరితో అలవాటు అయ్యే వరకు ఈ ప్రోగ్రామ్స్ పోస్ట్ పోన్ చేసుకుంటే బాగుంటుందని అని ఆర్యన్ వైపు చూస్తూ చెప్తుంది. ఇందుకేనా ఇంత బిల్డప్ ఇచ్చావు? సరే మరి అంతవరకు దూరంగానే ఉందాం. కానీ మళ్ళీ కానీ ఏంటి అంది. ఇలాంటి చిన్న చిన్న పనులు మాత్రం కాదనకూడదు అన్నాడు. అబ్బచ్చా అదేం కుదరదు, దూరం అంటే దూరం అంతే. ఆహా ఇక్కడ నేను ఎవరు పర్మిషన్ అడగట్లేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అంతే అన్నాడు. అంతేలే ఆర్యన్ అంది. నా పర్మిషన్తో ఎవరికి పని, నువ్వు కూడా అందరిలాంటి అబ్బాయివే అంది. అంతే భూమి నోరు మూసుకుపోయింది. కాదు కాదు ఆర్యన్ మూసేశాడు. ఐదు నిమిషాల వారి ప్రేమ యుద్ధం తర్వాత ఆర్యన్ భూమి పెదవుల్ని వదిలేశాడు. భూమి ఊపిరి గట్టిగా తీసుకుంటూ, రేయ్ ఏంటిది ఊపిరి కూడా ఆడట్లేదు అని అంటుంది. ఒరిజినల్ బయటకు వస్తుంది, సరే మరి మళ్ళీ ఊపిరివ్వనా అన్నాడు. పో ఇంక నా వల్ల కాదు. అయితే మళ్ళీ ఆర్యన్ నువ్వు అందరిలాంటి అబ్బాయివే అని నేను నిన్న అలా అనుకోలేదు, ఇలా మాట్లాడతావా? వద్దు నాయనా నేను ఇంక మాట్లాడలే. గుడ్ గర్ల్ అని భూమిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇంకా చాలు వదులు. నేను వదలను, నాకు ఇలానే బాగుంది అన్నాడు. బాగుంటుంది, ఎందుకు బాగుండదు, హాల్లో పాప ఉందిరా నాయనా అంది. ఏంటి పాప ఇంకా నిద్రపోలేదా? ఏమో నిద్రపోయిండొచ్చేమో. ఎక్కడా? హాల్లో సోఫాలో. అయ్యో పద ముందు చూద్దాం అని భూమిని వదులుతాడు. ఇద్దరూ పైకి లేస్తారు. భూమి చీర సర్దుకొని పాప దగ్గరికి వెళ్తుంది. ఆర్యన్ కూడా భూమి వెనకాలే వెళ్తాడు. భూమి చెప్పినట్టుగానే పాప సోఫాలో పడుకొని నిద్రపోతూ ఉంటుంది. టీవీ మోగుతూ ఉంటుంది. అయ్యో ఇక్కడే నిద్రపోయింది, మొత్తం నీ వల్లనే అంది. ఇది మరీ బాగుంది, నాకు చెప్పావా పాప ఎక్కడుందని? సరే పద నేను పాపను ఎత్తుకుని వస్తాను, నువ్వు టీవీ ఆఫ్ చేసిరా. సరే అంది భూమి. ఆర్యన్ పాపను తీసుకుని గదిలోకి వెళ్తాడు. భూమి టీవీ ఆఫ్ చేసి వాటర్ బాటిల్ తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది. అప్పటికే ఆర్యన్ పాపని బెడ్ పైన పడుకోబెట్టేసి ఉంటాడు. ఇద్దరు పాపకి చెరువు వైపు పడుకొని నిద్రపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ భూమి త్వర త్వరగా లేచేసి ఫ్రెష్ అయ్యి చిమ్మేసి ఇంటి ముందర ముగ్గు వేస్తుంది. కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టింది. కాఫీ పెట్టడం అయ్యాక ఒక గ్లాసులో పాలు బూస్ట్ కలుపుకొని తీసుకెళ్తుంది. అంతా అయ్యాక ట్రే తీసుకుని బయలుదేరింది. ఎదురుగా వస్తున్న సుజాతకి, అత్తమ్మ కాఫీ పెట్టేశా, ఫ్లాస్క్లో ఉన్నాయి చూడండి అని చెప్తుంది. హా సరే అమ్మా. అత్తమ్మ నేను పాప ఆయన ఈరోజు మా పుట్టింటికి వెళ్తున్నాం.
నిన్న నాన్న కాల్ చేస్తే ఆయన వస్తుమా వస్తున్నామని చెప్పేశారు. సో నువ్వు ఇంతగా చెప్పాల్సిన పని ఏం లేదు నీ ఇంటికి నువ్వు వెళ్ళడానికి, అది కూడా నీ ఇంకొక ఇంటి నుండి. ఎవరి పర్మిషన్ అక్కర్లేదు, నువ్వు ఎక్కడికైనా ఎప్పుడైనా వెళ్ళొచ్చు రావచ్చు, ఓకేనా? మా మంచి అత్తమ్మ అమ్మ అంది. హహ, ఇంక వెళ్ళు, వెళ్ళి మీ ఆయనకి కాఫీ ఇవ్వు, చల్లారిపోతుంది అంది. భూమి మూతి తిప్పి కాఫీ తీసుకుని వెళ్తుంది. సుజాత నవ్వుకుని ఫ్లాస్క్లో ఉన్న కాఫీ కప్పులో పోసేసి నాగ్, కార్తిక్ ఇంకా దివిజల కోసం తీసుకుని వెళ్తుంది. భూమి వెళ్ళి డోర్ కొడుతుంది. అప్పటికే లేచిన ఇద్దరు ఆడుకుంటూ కనిపిస్తారు. భూమి తెచ్చిన ట్రే పక్కన పెట్టేసి ఇద్దరి ముందుకు వెళ్ళి నిలబడుతుంది. ఆపండి ఇద్దరు అని గట్టిగా అరుస్తుంది. ఆష్కి భయం వేసి ఆర్యన్ వెనక్కి వెళ్ళిపోతుంది. ఆర్యన్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. పొద్దున్నే ఏంటిది, కొంచెం కూడా బుద్ధి లేదా మీకు? ఇద్దరు భూమి వైపే చూస్తున్నారు. ఏంటి అలా చూస్తున్నారు? ఇదిగోండి ఇవి తాగి ఆ తర్వాత ఆడుకోండి అంటుంది. ఆ భయపెట్టావు కదా సిటీ, నేను ఇంకా నీ కోపం వచ్చిందేమో అనుకుని భయపడ్డా అంది. అయ్యో చిట్టి తల్లి, నీ పైన ఎవరికైనా కోపం వస్తుందా? అలాంటిది నాకెందుకు వస్తుంది? కాకపోతే ఇలా ఏం తినకుండా ఆడుకుంటే నువ్వు అలసిపోతావు, అందుకే ఈ బూస్ట్ తాగు, నీకు ఎనర్జీ వస్తుంది, తర్వాత ఆడుకో సరేనా అంది. మా మంచి సిటీ అంది ఆష్. భూమి కూడా నవ్వి బూస్ట్ ఇస్తుంది. అలానే ఆర్యన్ కాఫీకి కాఫీ ఇస్తుంది. పాప బూస్ట్ తాగుతూ ఉంటుంది. అదేంటి నాకు కూడా బూస్ట్ ఇస్తుంటావుగా రోజు, ఈరోజేంటి కాఫీ ఇచ్చావు అన్నాడు. నువ్వు రోజు తిడుతున్నావుగా బూస్ట్ ఇస్తుంటే, అందుకే ఈరోజు కాఫీ తీసుకొచ్చా. అబ్బచ్చా, అన్నీ నా ఇష్ట ప్రకారమే చేస్తున్నట్టు. సరేలే త్వరగా రెడీ అవ్వండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలిగా అన్నాడు. హా సరే ఇక పోండి, మీరు జిమ్ చేయాలిగా. సరే సరే అని జిమ్కి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ముగ్గురు రెడీ అవుతారు. అలా రెడీ అయి కిందికి వస్తూ ఉంది భూమి. కిందికి వస్తున్న భూమిని అలా చూస్తూ ఉండిపోతారు హాల్లో కూర్చునున్న ఆర్యన్. బేబీ పింక్ కలర్ చీర కట్టుకుని, చెవులకి బుట్ట కమ్మలు పెట్టుకుని, మ్యాచింగ్ బొట్, కింద చిన్న కుంకుమ బొట్టు, ముక్కుకి ఆరెంజ్ కలర్ ముక్కు పుట్టుక, మెడలో జ్యువెలరీ ఏమీ వేయకుండానే తాలిబొట్టు, నల్లపూసలు వేసుకుని, చేతికి బేబీ పింక్ కలర్ గాజులు వే వాటికి అటు ఇటు గోల్డ్ కలర్ గాజులు వేసుకుని, కాలికి మువ్వల పట్టీలు పెట్టుకుని అలా నడుచుకుని వస్తున్న భూమిని చూసి ఆర్యన్ భూమి వైపు అడుగులు వేస్తాడు. భూమి తన వైపు వస్తున్న ఆర్యన్ చూసి చుట్టూ చూస్తుంది. చుట్టూ ఎవరూ కనిపించకపోయేసరికి పాప ఎటు వెళ్ళిందో అని అరు చూస్తూ ఉంటుంది. ఆర్యన్ భూమి దగ్గరకు వచ్చి భూమి చేయి పట్టుకుని పైకి తీసుకుని వెళ్తాడు. ఆర్యన్ ఏం చేస్తున్నావు అని అంటున్నా పట్టించుకోకుండా రూమ్లోకి తీసుకెళ్ళిపోతాడు. రూమ్లోకి తీసుకొచ్చి డోర్ బోల్ట్ పెట్టేస్తాడు. భూమి ఆర్యన్ వైపు అయోమయంగా చూసి, ఏమైంది ఆర్యన్, ఎందుకు డోర్ వేశావు అని అడిగింది. ఆర్యన్ భూమి వైపు తిరిగి తన దగ్గరికి లాక్కుని, ఎందుకంటే నాకు నా పెళ్ళాం గిఫ్ట్ ఇవ్వాలనిపించింది, అక్కడైతే అందరూ వేస్తారేమో అని ఇక్కడికి తీసుకొచ్చా అని అంటాడు. భూమి గుడ్లు మెరకరించి ఆర్యన్ని చూస్తూ, రేయ్ నీకేమైనా పిచ్చా అంటుంది. అవును, నా పెళ్ళామంటే పిచ్చి, అది రోజు ఇలా రెడీ అయిన నన్ను ఇంకా పిచ్చివాణ్ణి చేసేస్తుంది అని భూమి జుట్టు సవరిస్తూ అంటాడు. ఆర్యన్ ప్లీజ్ వదులు, అమ్మ వాళ్ళింటికి వెళ్ళాలిగా, లేట్ అవుతుంది. ఏం పర్లేదులే, నేను మా అమ్మకి కాల్ చేసి చెప్తా కావాలంటే అన్నాడు. ఏమని? నేను నా పెళ్ళాం రొమాన్స్లో బిజీగా ఉన్నాం, కొంచెం లేట్ అవుతుంది అని చెప్తా. ఆర్యన్ చాలే వదులు, అయినా నువ్వు ఒక్కడివే హాల్లో ఉన్నావు, పాప ఎక్కడికి వెళ్ళింది? తను మా నాన్న దగ్గరికి వెళ్ళిందిలే. మామ బాగా అలవాటయ్యాడు యాష్కి అంది. హా అవును. సరే ఇంకా వదులు, కిందికి వెళ్దాం, అందరూ మన కోసమే ఉంటారేమో, టిఫిన్ చేయకుండా అంది భూమి. ఏం పర్లేదులే, కొంచెంసేపు వెయిట్ చేస్తే నేను గిఫ్ట్ ఇచ్చాక అలానే వెళ్ళిపోదాంలే. తప్పదా? ఇవ్వాల్సిందే. సరే అయితే నేను ఇస్తాను. ఏంటి నిజమా? నువ్వు కళ్ళు మూసుకో అంది. నోనో, నేను నమ్మను, నేను కళ్ళు మూసుకుంటే నువ్వు వెళ్ళిపోతావు, సో నేను కళ్ళు తెరిచే ఉంటా, నువ్వు ఇచ్చేయి అన్నాడు. అలా ఎలా ఇస్తా, నాకు సిగ్గు కదా అంది. నా దగ్గర ఎందుకే నీకు సిగ్గు? సరేలే అని కళ్ళు మూసుకుంటాడు. భూమి ఆర్యన్ వంక ఒకసారి చూసి ఆర్యన్ పెదవుల్ని అందుకుని గట్టిగా కొరికేస్తుంది. అబ్బా అంటూ ఆర్యన్ కళ్ళు తెరిచి, ఒసేయ్ ఏంటి ఇది ఇలా కొరికేశావు? స్వీట్ బైట్ అంటుంది. అవునా, సరే మరి నా స్వీట్ బైట్ కూడా తీసుకో అంటూ భూమిని పట్టుకునే లోపే నోనో అంటూ ఆర్యన్ని విడిపించుకొని పరిగెడుతుంది భూమి. దమ్ముంటే పట్టుకో అని చెప్పి భూమి పరిగిస్తుంది. హా, ఎంత మాట అన్నావే, దొరుకుతావు కదా అప్పుడు చెప్తా అంటాడు ఆర్యన్. ఆహా నీకంత సీన్ లేదులే పోరా అంటుంది. దొరుకుతావే అప్పుడు తురుముతా నిన్ను అన్నాడు ఆర్యన్. భూమి పరిగెడుతూ ఉండేది కాస్త సడన్గా ఆగిపోతుంది. తనకి ఈ మాటలు సేమ్ టు సేమ్ ఒక్క ముక్క కూడా పొల్లిపోకుండా మొత్తం ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంది. ఎక్కడ విన్నానా అని ఆలోచిస్తుంటుంది. ఆర్యన్ సడన్గా ఆగిపోయిన భూమిని చూసి వెళ్ళి గట్టిగా పట్టుకుంటాడు. అయినా కానీ భూమిలో ఏమాత్రం చలనం ఉండదు. ఆర్యన్ భూమి వైపు చూసి తన పట్టు బిగిస్తాడు. అయినా కానీ కదలని భూమిని ఆశ్చర్యంగా చూస్తాడు ఆర్యన్. భూమి ఏదో ఆలోచించడం గమనించిన ఆర్యన్, ఇదేం ఆలోచిస్తుందబ్బా, అది కూడా ఇలా కనీసం చలనం లేకుండా అని అనుకుని, ఇంకా లాభం లేదు, ఇది కదిలేలా లేదు, మనం కదిలించాల్సిందే అని అనుకుంటూ పట్టిన పట్టు బిగిస్తూ భూమి మొహం తన వైపుకు తిప్పుకొని చిన్నగా గాలి ఊదుతాడు. అయినా భూమి చలించకపోయేసరికి దీనికి ఇంత గట్టి షాక్ ఎందుకు తగిలిందబ్బా అని అనుకుంటూ తన ఫేవరెట్ ప్లేస్ అయిన నడుంపైన చిన్నగా గిలుతాడు. ఆర్యన్ చేసిన చిలిపి పనికి షాక్ నుంచి తేరుకున్న భూమి ఆర్యన్ తనని అలా పట్టుకుని ఉండడం చూసి ఏమైంది అంది. ఏంటి ఏమైంది? మీరు నన్ను పట్టుకునున్నారే, ఓ షిట్ దొరికిపోయానా అంది. దొరికిపోయావులా కానీ ముందు ఇది చెప్పు, ఎందుకు అలా సడన్గా ఆగిపోయావు? అది అది మీరు ఇంతకు ముందు అన్న మాటలు నేను ఎక్కడో విన్నాను, అదే గుర్తుకు రావట్లేదు, ఎక్కడ విన్నానో తెలియట్లేదు. అవునా, ఏం మాటలు? ఇప్పుడు మీరు అన్నారు కదా నేను మీకు దొరకను అంటే మీరు దొరుకుతావే అప్పుడు తురుముతా అని అన్నారు కదా, అవే సేమ్ ఎక్కడో విన్నాను.
సరేలే. ఏంటి సరే? నాకు గుర్తు రావట్లేదు, ఎలా అబ్బా? ఇప్పుడు అవి గుర్తుకు రాకపోతే వచ్చే నష్టం ఏంది ఏముందిలే కానీ అంటాడు. అదేంటి అలా అంటారు? ఎక్కడో విన్నాను అని ఆలోచించి కొంచెంసేపటికి బల్బ్ వెలిగి ఆ గుర్తొచ్చింది. అంతగా ఆలోచించాలా అన్నాడు ఆర్యన్. హా, నేను ఏదన్నా అనుకుని గుర్తు చేసుకుంటూ ఉంటే అది గుర్తుకు రాకపోతే నాకు పిచ్చి లేస్తుంది అంది. గుర్తొచ్చే వరకు ఇంకేమీ చేయలేను. సరే ఇంక పోదాం పదా. అది ఎలా మీకు చెప్పాలి కదా, ఎక్కడ విన్నానో. నాకేం వద్దులే పదా అన్నాడు. కానీ నాకు కావాలి, ఇన్ఫ్యాక్ట్ తెలుసుకోవాలి. ఏంటది, ఏం తెలుసుకోవాలి అన్నాడు. అదేంటంటే నేను ఆ మాటలు ఒక అతన్ని ఆడుకోవడానికి మెసేజ్ చేస్తే అతను నన్నే ఆడుకుని నన్ను అన్న మాటలు అవి ఇప్పుడు మీ నోటి నుండి వచ్చాయి. అది కూడా సేమ్ టు సేమ్, ఒక్క ముక్క కూడా పొల్లిపోకుండా ఎలా అన్నారు మీరు? ఓ అవునా, అలా ఏం అయ్యిండదులే, నేనేదో ఫ్లోలో అనేసుంటా అంతే అన్నాడు. అవునా, నిజమేనా అంది భూమి. అబ్బా నిజం కాకపోతే నేనెందుకు చెప్తాను, అయినా ఎవరు అతను, నిన్నెందుకన్నాడు? ఏం లేదులే పదండి పోదాం. సరే. భూమి తర్వాత కిందికి వెళ్ళిపోతుంది. కిందికి వెళ్ళి పాపకి టిఫిన్ తినిపించి తను కూడా లైట్ లైట్గా తింటుంది. అందరి టిఫిన్ పూర్తయ్యాక కొంచెంసేపటికి అందరికి చెప్పి ఆర్యన్ వాళ్ళు భూమి వాళ్ళింటికి బయలుదేరతారు. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.